నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు కుటుంబ ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పని భారాలు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఒప్పంద కార్యక్రమాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో మీరు ముందుకు వెళుతూ ఉండాలి. అలాగే భవిష్యత్తు అవసరాల కోసం కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో శంఖపుష్పాలతో అర్చించండి. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు ఏకాగ్రతతో వ్యవహరిస్తూ ఉండాలి. అలాగే సంతోషకరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కుటుంబ అవసరాల కోసం కొన్ని రకాల అప్పులు చేసే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాల వలన అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి దవనముతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు అన్ని విధాలుగా అనుకూలతలు ఉంటుంటాయి. ధైర్యంతో ముందడుగు వేయగలుగుతారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. భవిష్యత్తు అవసరాల కోసం కొన్ని రకాల వ్యాపారాలను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీదళములతో అర్చన నిర్వహించి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. కర్కాటక రాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు చేపడుతుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ప్రయాణాల వలన అనవసరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శ్రీ శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ఉండాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు అలసటతో కూడినటువంటి కార్యక్రమాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆలోచనలు పెట్టుబడులుగా ఉంటుంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. సామాజిక గౌరవాలు కోల్పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వల్లభ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి అరటిపండును నివేదన చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. భూ సంబంధమైనటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు వ్యక్తిగత అభివృద్ధి కోసం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ధార్మిక చింతన ఏర్పడుతుంది. ప్రయాణాల పరంగా కొన్ని ముఖ్యమైనటువంటి పనుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. అధికారుల యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించటం, నందీశ్వరుని వద్ద దీపారాధన సమర్పణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఆత్మవిశ్వాసాలతో కూడినటువంటి వార్తలు అందుతుంటాయి. మనోధైర్యం సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో అనవసరమైనటువంటి గొడవలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు అనుకున్న పనులు నిదానంగా పూర్తి అవుతుంటాయి. ఖర్చుల విషయంలో తొందరపడకూడదు. శ్రమ ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను రూపొందించుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో అప్పుల భారాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వారు అనుకున్నది సాధించుకుంటారు. పట్టుదలతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. న్యాయపరమైనటువంటి చిక్కులు ఏర్పడకుండా సంఘపరంగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు అనుకున్నది సాధించుకుంటారు. ప్రయత్నపూర్వకమైనటువంటి సంతోషాలుంటుంటాయి. ఉద్యోగ విషయాల్లో పని భారాలు తగ్గిపోతూ ఉంటాయి. అధికారుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఆహ్వానాలు వస్తూ ఉంటాయి. శక్తికి మించినటువంటి పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబ పెద్దలతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి ఆవు పాలతో అభిషేకం జరిపించి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.